కీర్తన 18:18.
ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను.
ఆపత్కాలమున వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, దేవుడు నన్ను ఆదుకున్నాడు. ఎప్పుడు నన్ను ఆదుకున్నాడంటే ఆపత్కాలమున. ఆపత్కాలమున విషయం ఏమిటంటే, ఆపత్కాలంలో ఎవరు మనతో ఉండరు. అన్నీ బాగున్నప్పుడు అందరూ మనతో ఉంటారు. కానీ మనిషి స్వభావం ఏంటంటే, మనం ఆపద వచ్చినప్పుడు, మనకు ఇబ్బంది వచ్చినప్పుడు, మనం కష్టాల నుండి వెళ్తున్నప్పుడు మనవారెవరు, మన విరోధులు ఎవరు, మనవారెవరు, మనకు కాని వారెవరు అర్థమవుతుంది. ఎందుకంటే ఆపదే ఆ స్థితిని మనకు తెలియజేస్తుంది. అప్పుడు దాకా అందరూ మనోళ్ళు అనుకుంటాం, అంతా మనదే అనుకుంటాం, అన్నీ బాగున్నాయి అనుకుంటాం. అయితే ఆపద వచ్చినప్పుడు ఆపదలు అర్థమవుతుంది ఏమిటంటే, మనకు ఎవరు లేరు అనే సత్యం. అందరూ ఆల్మోస్ట్ విడిచిపెడతారు. యేసుక్రీస్తు ప్రభు కూడా సిలువకు ఎక్కడానికి ముందు, ఆయన సిలువ మ్రానుకు తీసుకువెళ్ళడానికి ముందు శిష్యులందరూ ఆయన విడిచిపెట్టారు. ఆయన ద్వారా అద్భుతాలు, సూచక్రియలు, అలానే అనేక మేళ్ళు పొందుకున్న ఏ ప్రజలు ఆయనతో లేరు. అలానే శిష్యులందరూ విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అయితే యేసుక్రీస్తు వారు ప్రేమించిన లేదా రొమ్మును ఆనుకొని ఉన్న శిష్యుడు అనే యోహాను మాత్రమే ఆయన కనబడుతున్నాడు. సరే, కాబట్టి ఆపత్కాలమే మన జీవితంలో మన యొక్క నిజస్థితిని, అంటే మనం ఎలాంటి పరిస్థితులు ఉన్నామో, ఎలాంటి లోకంలో ఉన్నామో ఆపత్కాలమే మనకు తెలియచేస్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే, ఆపత్కాలమున వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. కాబట్టి నన్ను ఆదుకునేవారు ఎవరూ లేరు, నా దేవుడు నన్ను ఆదుకున్నాడు అంటున్నాడు కీర్తనాకారుడు. చూడండి, 59వ కీర్తన 16వ వచనం. కీర్తన 59:16.
నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు.
హల్లెలూయా.
నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను.
హల్లెలూయా. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. నీ బలమును గురించి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గురించి ఉత్సాహగానము చేసేదను. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీవు నాకు ఎత్తైన కోట. కాబట్టి దేవుడే మనము ఏ పరిస్థితులైనా ఆశ్రయించదగిన దుర్గం లేదా ఆశ్రయించదగిన వాడు దేవుడు మాత్రమే. ప్రభు మనకు నిజముగా ఆయన ఉన్నత దుర్గముగా లేదా ఎత్తైన కోటగా ఆపదలో ఆశ్రయముగా ఉంటే ప్రభుని ఆరాధించవచ్చు. సరే, ఇంకొక మాట ఏమిటంటే, మనకు ఇదంతా ఎప్పుడు అర్థమవుతుందంటే, మనం ఆపదలో వెళ్ళినప్పుడు అర్థమవుతుంది. అసలు ఆపదే నీకు తెలియకపోతే ఆపదలో ఆశ్రయదుర్గం ఎక్కడొస్తుంది?
అంతే కదండి. జ్వరమే రాకపోతే జ్వరం నుండి ఎలా విడుదల పొందామని తెలుస్తుంది? మరణమే లేకపోతే పునరుద్ధానం ఎక్కడుంది? సరే, కాబట్టి ప్రతిదానికి కూడా ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే నెక్స్ట్ దాని గురించి మనము అనుభవపూర్వకంగా మనం ఎరగగలుగుతాం. అలాంటి అనుభవం నుండి వెళ్ళారో, ప్రభు నన్ను విడిపించాడు, లేదా ప్రభు నాకు సహాయకుడు ఉన్నాడు, నన్ను ఆదుకుంటున్నాడు, ఆయన నన్ను నిజంగా ఆదుకుంటున్నాడు అని నిశ్చయంగా చెప్పగలరు, కృతజ్ఞత చెల్లించగలరు.